సోమవారం నాటి ఐపీఎల్ మ్యాచ్లో భాగంగా చెన్నై అలాగే లక్నో జట్లు తలపడి చెన్నై జట్టుకి ఆ జట్టు కొత్త కెప్టెన్ మన ఎంఎస్ ధోని విజయాన్ని అందించాడు. 24 పరుగులతో అద్భుతంగా ఆఖరిలో రాణించి జట్టుకు కావాల్సిన విజయాన్ని అందించి 5 వికెట్ల తేడాతో వరుస పరాజయాల పరంపర నుంచి బయటపడేశాడు. అయితే కానీ పాయింట్ల పట్టికలో మాత్రం చాలా పెద్ద షాక్ తగిలిందని చెప్పచ్చు. ఒక్కసారి కనుక మనం దీన్ని గమనించినట్టయితే ఇది మ్యాచ్ జరగక మునుపు నాటి పాయింట్స్ టేబుల్. అంటే చెన్నై అలాగే లక్నో జట్ల మధ్య మ్యాచ్ జరగన ముందు ఇక్కడ లక్నో జట్టు వచ్చేసరికి 8 పాయింట్లతో ప్లస్ 0.16 రన్ రేట్తో ఉంది. చెన్నై జట్టు రెండే రెండు పాయింట్లతో -1.5 రన్ రేట్లో ఉంది 10వ స్థానంలో. లక్నో జట్టు ఏమో 4వ స్థానంలో ఉంది. అయితే మ్యాచ్ ముగిసిన తర్వాత కూడా చెన్నై జట్టుకి మైనస్ నెట్ రన్ రేట్ తగ్గి 2 పాయింట్లు పెరిగాయి. లక్నో జట్టుకి 8 పాయింట్లతోనే ఉంటూ నెట్ రన్ రేట్ తగ్గింది. అంటే లక్నో జట్టుకి అంతకుముందు ప్లస్ 1.5 ఉండదు కాస్త నెట్ రన్ రేట్ ఇప్పుడు ప్లస్ 0.0 పడిపోయింది. చెన్నై జట్టుకి -1.5 కాస్త -1.2కి తగ్గింది. 2 పాయింట్లు పెరిగి 4 పాయింట్లతో ఉన్నాయి. కానీ చెన్నై జట్టు ఓటమిలు అనేవి 5 ఓటములు నడిస్తే 5 ఓటమిలలో కూడా చాలా మ్యాచ్ల్లో భారీ తేడాతో ఓటమి పాలవడంతో చెన్నై జట్టు స్థానం మారిపోలేదు. అయితే 4వ స్థానంలో ఉన్న నా జట్టు లక్నో 4లోను, 10లో ఉండాల్సిన చెన్నై 10లోనూ ఉంది. అయితే ఇక ఇప్పుడు మిగిలిన 7 మ్యాచ్లు కనుక చెన్నై జట్టు చాలా చక్కగా అద్భుతంగా రాణించుకుంటూ వెళ్తే మాత్రం ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు రుతురాజ్ కాకుండా ఎంఎస్ ధోని కెప్టెన్సీలోకి వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా పాయింట్ల పట్టికలో చెన్నై జట్టు ఎక్కువగా ప్రభావితం చేసింది. ఇకపోతే ఈరోజు అంటే మంగళవారం నాడు కోల్కతా అలాగే పంజాబ్ జట్లు మ్యాచ్ జరుగుతుంది. ఇక్కడ కోల్కతా వచ్చేసరికి 5వ స్థానంలో, పంజాబ్ 6వ స్థానంలో ఉన్నాయి. రెండు కూడా ఇంచుమించు ఒకటే స్థానాలని చెప్పచ్చు. కానీ పంజాబ్ జట్టును కనుక చూస్తే 5 మ్యాచ్లే ఆడింది పంజాబ్ జట్టు. కోల్కతా 6 మ్యాచ్లు ఆడింది. కానీ పంజాబ్కే ఎక్కువగా పైకి వెళ్ళే అవకాశాలు ఉంది. మరి ఈ మ్యాచ్ ఇద్దరికీ కూడా కొంచెం కష్టతరమైన మ్యాచే. ఎందుకంటే పంజాబ్ జట్టు కూడా అంతకు మునుపు ఎస్ఆర్హెచ్ చేతిలో ఓడిపోయింది. కోల్కతా జట్టు కూడా అంతకు మునుపు డీసీ జట్టు చేతిలో ఓడిపోయింది. కాబట్టి ఈ రెండు జట్లు కూడా ఇప్పుడు గెలవాలి ఖచ్చితంగా అని అనుకుంటారు అనమాట.